హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు వంకాయ పెరుగు చట్నీ అయితే చేయబోతున్నాం. చాలా సూపర్గా ఉండిద్ది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి అయితే వెళ్దాం. చిక్కటి మజ్జిగ ఒక కప్పు తీసుకొని, కప్పున్నర తీసుకున్నా నేనైతే, మీరైతే పెరుగైనా తీసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. ముందుగానే ఇందులో వేసి చిక్కటి మజ్జిగలో ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. రుచికి సరిపోను ఒక స్పూను సాల్ట్ అయితే వేసాము. ఇదంతా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. వంకాయలు అయితే 4 వంకాయలు తీసుకొని ఆ పెరుగు చారులోకి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఉంచుకోవాలి. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ కాస్తంత మగ్గాక 3 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది. ఈ విధంగా దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ వేద్దాం. ధనియాల పౌడర్ వేసి ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని అదైతే ఫ్రై అయిపోయింది. తీసేసి పెరుగు చట్నీలు అయితే వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుని దీంట్లోకి అయితే పోపు వేసుకుందాం. అదే ప్యాన్లో ఒక 3 చెంచాలు ఆయిల్ పోసి పోపు గింజలు ఎండుమిర్చి వేసి జీలకర్ర ఆవాలు వేసి, కొంచెం ఆవాలు ఎక్కువ పెడితే పెరుగు చట్నీలో చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వేసి ఇలా సన్నగా కట్ చేసుకున్న అల్లం ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాం కదా, ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని మొత్తం పెరుగు చట్నీలో వేసుకొని కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. మంచి సువాసనతో వంకాయ పెరుగు చట్నీ కలుపుతుంటేనే చాలా బాగుందన్నమాట. మంచి సువాసనతో ఇక ప్లేట్లు వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉందో. ఫైనల్గా అయితే వంకాయ పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Bye bye.